Hi friends, welcome back to our channel. Sunday vlog అనమాట. మా పునీత్ కోసం అయితే పాలు పెట్టాను. నెక్స్ట్ ఎగ్ కూడా ఒకటి పెట్టేశాను అనమాట. వాడు బాతింగ్కి వాటర్ కాగి ఉన్నాయి, తోడేసాను ఫ్రెష్ అప్ చేపించడానికి. ఇప్పుడు అయిపోయింది, కొత్త సోప్ తీస్తున్నాను అనమాట, మామా ఎర్త్ సోపు. మా ఊరు చూసారా, వాడే స్నానం చేసేస్తున్నాడు. స్నానం చేపించి టవల్ చుట్టి లోపలికి పంపించాను అనమాట. అతనే వెళ్ళిపోతాడు. ఈ సోప్ చూసారా, మనం పట్టుకోవటానికి గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. మామా ఎర్త్ మాయిశ్చరైజింగ్ బాతింగ్ బార్. నాకు వెళ్ళి చూడమని పిలిస్తే నవ్వుతున్నాడు. ఇది షాంపూ, ఇది పౌడరు. మాయిశ్చరైజర్ వరకు నేను హిమాలయ వాడుతున్నాను అనమాట. పుట్టిన దగ్గర నుంచి ఇదే వాడుతున్నాను. ప్యాంపర్స్ వచ్చేసి మామో ప్యాకో పెన్స్. రెడీ చేయడానికి రమ్మంటే రావట్లేదు అనమాట. ఇంకా అట్లా బాల్ తీసుకొని బాల్ ఆట ఆడుతున్నారు. ఈ మొన్న షాపింగ్ చేసినప్పుడు తీసుకున్నాను ఈ పేరు. ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా పునీత్ని రెడీ చేయాలంటే ఒక యుద్ధం అయితే చేయాలి. అస్సలు దగ్గరికి రాడండి, ఆ మంచం మీద పొర్లుతూనే ఉంటాడనమాట. సో నేనైతే మాయిశ్చరైజర్ అప్లై చేసి పౌడర్ అయితే రాసి డ్రెస్ ఇంకా వేయలేదు, ఇంకా పాలు తాగలేదనమాట. పాలు తాగాక వేద్దామని చెప్పేసి జస్ట్ నిక్కర్ వరకే వేసాను. పాలు తాగిన తర్వాత ఒళ్ళంతా ఎలాగో ఖరాబ్ అవుతుంది, మళ్ళీ వాష్ చేయాలని వేయలేదు. సో కోకోనట్ ఆయిల్ అప్లై చేసిన తర్వాతే డైపర్ అయితే వేస్తానండి. మ్యాక్సిమం వేయను, నీడెడ్ ఉంటేనే వేస్తాను. సో ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు అనమాట. సో అందుకే రెడీ చేస్తున్నాను. అస్సలు డ్రెస్ అయితే వేయించుకోడండి, ఎంత ఏడుస్తాడంటే అట్లా ఏడుస్తాడనమాట. ఈ డ్రెస్లో మా పునీత్ ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టీషర్ట్ కూడా వేసిన తర్వాత మా పునీత్కి స్టిక్కర్ అయితే పెట్టామండి, చాలా క్యూట్గా ఉన్నాడు. న్యూ షర్ట్స్కి స్టిక్కర్స్ కానీ ఇట్లా ట్యాగ్స్ కానీ ఉంటాయి కదా, అవి ఉంటే తీసేసేయండి. చిన్న చిన్న స్టిక్కర్స్ షర్ట్కి కానీ టీ షర్ట్కి ఉన్న తీయటం బెటరు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా మనం చూడనప్పుడు వాళ్ళు తీసి నోట్లో పెట్టుకునే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి సో చూసి తీసేయటం బెటర్ అనమాట.
పునీత్ని సింగిల్గా పంపించడం, అలాగే పునీత్ నన్ను వదిలేసి వెళ్ళటం ఇద్దరికి ఫస్ట్ టైం అనమాట.
నేను కూడా కొంచెం అలవాటు చేస్తున్నాను అనమాట, నేను లేకుండా ఉండటము. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను, చూద్దామని వెళ్తున్నారు నార్మల్గా.
హాస్పిటల్ టైంలో 3-4 అవర్స్ అంటే ఉన్నాడు కానీ, బట్ ఇప్పుడు హాఫ్ డే ఉండబోతున్నాడు.
సో పునీత్ని కూడా తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్తున్నారు అనమాట.
ఎలా ఉంటుందో చూద్దాం.
బ్యాక్గ్రౌండ్లో మా పునీత్ వాయిసే వినిపిస్తుంది, కొంచెం నెగ్లెక్ట్ చేసేయండి, వాడు అట్లా అరుస్తూనే ఉంటాడనమాట ఎప్పుడు. టీషర్ట్ కొంచెం లాంగ్ అయినట్టుంది, చాలా పొడుగైపోయింది. అలా కోకోనట్ బాటిల్ పట్టుకొని ఆడుకుంటున్నాడు.
వీడియో తీస్తున్నా నాకు వెళ్ళి చూడమంటే చూసి నవ్వుతున్నాడు అనమాట. నెక్స్ట్ మా సిస్టర్ అయితే స్టిక్కర్ పెట్టేసింది. తర్వాత హెయిర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి నీట్గా అయితే కోమ్ చేసేసాం. ఇంకా పునీత్ కోసం అయితే 3 పేర్స్ క్లాత్స్ అయితే పెట్టాను. అంటే కొంచెం టాయిలెట్కి వెళ్ళినా వాష్రూమ్కి వెళ్ళినా అట్లా డైపర్ వెళ్ళంగానే తీసేయమని చెప్పేశాను. నెక్స్ట్ నాప్కిన్ ఇవన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టేసి ఇచ్చాను అనమాట. డైపర్ కూడా ఒకటి ఎక్స్ట్రా పెట్టాను, అది ఎక్స్ట్రా పీస్ ఉంటాయి కదా అలా పెట్టేశాను అనమాట. సో ఆ బ్యాగ్ అయితే వాడే తీసుకొని వెళ్తున్నాడు అనమాట బయటికి. చూడండి ఎలా పట్టుకొని వెళ్తున్నాడు. రూమ్లో ఉన్నారేమోనని చెక్ చేశాడు, బట్ రూమ్లో అయితే ఎవరో కనిపించలేదు. నేను బయటికి రమ్మని పిలిచాను అనమాట. సో మా అమ్మ బయట ఉంటే ఆ బ్యాగ్ తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చి అటు వెళ్దామని చూపిస్తున్నాడు అనమాట. ఈ గ్యాప్లో నేను పిలిచాను, ఎటు వెళ్ళాలి చూపించు అంటే నాకు వెళ్ళి అట్లనే చూస్తున్నాడు అనమాట. సాక్స్లు ఉన్నాయి వేద్దాం అనుకున్నా, బట్ ఎందుకులే అని షూ వేసాను అనమాట. షూ కానీ సాక్స్లు కానీ వేసుకోవటం అంటే వాడికి చాలా ఇష్టం అనమాట. వేస్తాను అనగానే వచ్చి దగ్గరకు వచ్చి కూర్చొని మరీ వేయించుకుంటాడు. మా అమ్మ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సో మా చెల్లి స్కూటీ తీస్తుంది అనమాట. ఇంకా మా అమ్మాయి బొడ్డోని ఎత్తుకొని బయట రోడ్డు మీద నుంచుందనమాట. ఎండ ఎక్కువగా వస్తుందని నేను లోపలికి వెళ్ళి టవల్ తీసుకొని వచ్చాను అనమాట. వీడు బైక్ మీద కూర్చోడండి, నుంచొని చూస్తాడనమాట. సో టవల్ వాళ్ళకి వేసిన తర్వాత వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. కాసేపు ఫోన్ చూసుకున్న తర్వాత టైం అయితే 12 అయ్యింది. రైస్ అయితే పెట్టారు కానీ కర్రీ అయితే ఏం చేయలేదు. సో నేను సింపుల్గా ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అని చెప్పేసి ఆనియన్స్, టమాటాలు అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను పట్టలేదండి, అంత ఓపిక కూడా లేదు. సో వెల్లుల్లి రెబ్బలు 4 అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర కరివేపాకు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. అవి కూడా కొంచెం రోస్ట్ అయిన తర్వాత టొమాటో ముక్కలను అయితే యాడ్ చేశాను. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను. టేస్ట్కు తగ్గట్టు ఆప్షనల్. అవి కూడా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఒక ఎగ్ అయితే వేసుకున్నాను. ఆల్రెడీ ఒకటి బాయిల్డ్ ఎగ్ ఉంది కాబట్టి నేను ఒక ఎగ్గే వేసుకున్నాను ఫ్రై కోసమని. నెక్స్ట్ కుక్ చేసుకున్న రైస్ని, వైట్ రైస్ని ఇందులో మిక్స్ చేసుకోవటమే. ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసి లాస్ట్లో తక్కువైతే యాడ్ చేసుకోవటమే. అంతేనండి, సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నాను.
రెడీ అయిపోయిన తర్వాత భోజనం అయితే చేసేసి కాసేపు పడుకున్నాను. నెక్స్ట్ 2 అట్లా అయినట్టుందండి టైమ్. సరే మగ్గం వర్క్ నేర్చుకుంటున్నాను కదా అని చెప్పేసి గొలుసు కుట్టు అంటారు కదా, అది ప్రాక్టీస్ చేస్తున్నాను. 4-5 డేస్ నుంచి కుడతానే ఉన్నాను అనమాట. బట్ ఫాస్ట్గా రావాలని చెప్పేసి ప్రాక్టీస్ చేయాలి కదా, సో అదే స్టిచ్ చేస్తున్నాను. డైలీ కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కొంచెం దారం అయితే తీసుకొని అంతవరకే స్టిచ్ చేస్తాను అనమాట రౌండ్గా. చూడండి ఎలా వచ్చిందో. ఆ నెక్స్ట్ థ్రెడ్తో, సిల్క్ థ్రెడ్తో కూడా అలా ఫ్లవర్ ట్రై చేశాను. లైట్గా వస్తుంది, బట్ దారం తెగిపోతుంది అనమాట కుచ్చు వచ్చేసి.
మా చెల్లిని అక్కడ వీడియో తీయమంటే కుదరలేదని చెప్పింది. 3:45 కల్లా వచ్చేసారు. బాగానే ఆడుకున్నాడంట, బట్ నిద్రపోయి లేచేసరికి ఇక ఏడుస్తానే ఉన్నాడనమాట. ఇంకా లాభం లేదని చెప్పేసి వీళ్ళు స్టార్ట్ అయ్యి వచ్చేసారు. సో డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. So please do like, share and subscribe. Thank you.